గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖపట్నం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు. నాడు మైక్రోసాఫ్ట్ రావడంతో హైదరాబాద్ దేశంలోనే సాఫ్ట్వేర్ లో నంబర్ వన్ గా నిలిచింది. ఈ రోజు ఆంధ్రాలో వైజాగ్ నంబర్ వన్ గా నిలవబోతుంది. అదేవిధంగా అమెరికా తర్వాత దేశంలోనే ఏఐ హబ్ తొలిసారిగా ఇంత పెద్దది మన ఇండియాలోనే మన వైజాగ్ రావడం నిజంగా మన అదృష్టం. అది మన చంద్రబాబు నాయుడు గారికి, యువ నేత లోకేష్ బాబు గారికి ఉన్న దూర దృష్టితో మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రాబోయే రోజుల్లో మనం సూపర్ సిక్స్ లో ఏదైతే చెప్పామో అన్నిటికన్నా ముందుగా ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తాము అని చెప్పి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సంక్షేమము, అభివృద్ధి ఒకవైపు, రైతుల పక్షాన ఒకవైపు, నిరుద్యోగ యువతకి ఇంకోవైపు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది అని అనుకోవడంలో, మనం భావించడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి మన ప్రభుత్వం ఈరోజు దేశం మొత్తం గర్వించే విధంగా ముందుకెళ్తుంది అని చెప్పి మనకెప్పుడు మన కోవూరు కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి మనకి అన్ని రంగాల్లో అన్ని విధాల ప్రభుత్వం అండగా వి- ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రయత్నిస్తున్నారు.